నందిపాటి మనోహర్, KVPS Khammam జిల్లా ప్రధాన కార్యదర్శి. కేంద్ర బడ్జెట్ మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో సామాజిక వర్గాలకు తీవ్రమైన అన్యాయం జరిగింది. ఇది కేవలం కార్పొరేట్ శక్తులకు అనుకూలమైన బడ్జెట్. పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు, అట్లాగే దళితులకు, గిరిజనులకు తీరని అన్యాయం చేసినటువంటి బడ్జెట్. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఈ బడ్జెట్లో సామాజిక న్యాయం ఎక్కడ కూడా కనపడలేదు. గతంలో కేటాయించినటువంటి సంక్షేమ రంగానికి నిధులు మొత్తం కూడా ఈ బడ్జెట్లో కోతలు విధించడం జరిగింది. ఎస్సీ కమిషన్కి స్పెషల్ కాంపోనెంట్ ఫండ్ను ఏర్పాటు చేసే దాంట్లో కూడా ఈ ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం వ్యవహరించింది. అంతేకాకుండా మొత్తం కూడా అంబానీలకు, అదానీలకు పెద్దపీట వేసింది. సబ్సిడీలు, రాయితీలు వాళ్ళకి ఇచ్చింది. ఇక్కడ నుండి ఉపాధి హామీ చట్టాన్ని నీరుగార్చింది. ఉపాధి హామీ చట్టంలో ఉన్నటువంటి ఏదైతే 210 దినాలు కల్పించాలని చెప్పేసి, అట్లాగే కనీస వేతనాన్ని అమలు చేయాలని చెప్పేసి, రోజుకు 600 రూపాయలు కూలీ ఇవ్వాలని చెప్పేసి ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టేసి ఈరోజు మొత్తం ఉపాధి హామీ చట్టానికి నిధులు కూడా తగ్గించడం జరిగింది. ఇది చాలా పెద్ద ప్రమాదం. ఇది మొత్తం కూడా ప్రత్యక్ష పనులకు, మొత్తం ప్రత్యక్ష పనులకు తక్కువగా వాళ్ళకు పన్ను వేసి పరోక్ష పనులుగా ఉన్నటువంటి అత్యంత మొత్తం 100కి 90% ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో కోట్లాది మంది ప్రజలు, వాళ్ళు మొత్తం కూడా తమ అమ్మకం పనుల్లోకి ఈరోజు పరోక్ష పనులు ఈరోజు విపరీతంగా వేసింది. ఆ రకంగా పన్నుల రూపంలో, GST రూపంలో పెద్ద ఎత్తున ఈరోజు కూడబెట్టినటువంటి ఆ ధనాన్ని సొమ్మును మొత్తం కూడా పెద్దలకు మొత్తం కట్టబెడతా ఉంది. అంటే ఈరోజు కాకలను కొట్టి గద్దలు వేసినట్టుగా సొంతంగా ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అందుకే మోడీ ప్రభుత్వం ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం పేదలకు, దళితులకు, గిరిజనులకు తీరని అన్యాయం జరిగింది. ఎస్సీ కార్పొరేషన్కు నిధులు లేవు, అట్లాగే స్పెషల్ కాంపోనెంట్ ఫండ్ నిధులు లేవు, అట్లాగే సప్లాన్ చట్టాన్ని మొత్తం కూడా నిధులను మొత్తం కూడా దుర్వినియోగం చేసింది. బడా పెట్టుబడిదారులకు ఈరోజు సప్లాన్ నిధులు మొత్తం దారదత్తం చేస్తూ ఉంది. అందుకనే దీనికి వ్యతిరేకంగా రేపు హైదరాబాదులో ఇందిరా పార్క్ దగ్గర జరిగేటువంటి 10వ తారీఖు జరిగే ధర్నాకి KVPS సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తూ ఉంది, దాంట్లో పాల్గొంటూ ఉంది. దళితులు, గిరిజనులు మొత్తం కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.